Welcome to our channel. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని పర్యావరణ సవాళ్లు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భూగోళంలో జరిగే కార్బన్ చక్రానికి కార్బన్ డైఆక్సైడ్ను అందించని అంశం? ఆన్సర్ ఏ కిరణజన్య సంయోగక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, ఓజోన్ విచ్ఛిన్నతకు కారణమైన క్లోరోఫ్లోరో ఓజోన్ విచ్ఛిన్నతకు కారణమైన క్లోరోఫ్లోరో కార్బన్స్ను ఎందులో ఉపయోగిస్తారు? ఆన్సర్ డి పైవన్నీ. ప్లాస్టిక్ ఫోమ్స్, రిఫ్రిజిరేటర్స్, పర్ఫ్యూమ్స్ వీటిలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ పరిమాణము ఎక్కువ అవుతున్నందున భూగోళ సగటు ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి కారణం? ఆన్సర్ సి భౌమ వికిరణ రూపంలోని పరారుణ కాంతిని గ్రహించడం వల్ల. నెక్స్ట్ క్వశ్చన్, శాస్త్రవేత్తల అంచనాల ప్రకారం భౌగోళిక శాస్త్రవేత్త అంచనాల ప్రకారం భూగోళ సగటు ఉష్ణోగ్రతలు పారిశ్రామికీకరణకు ముందు ఉష్ణోగ్రత స్థాయి కంటే త్రీ డిగ్రీ సెల్సియస్ మేర ఎక్కువగా పెరిగితే ఎలాంటి దుష్ప్రభావాలు ఏర్పడతాయి? ఆన్సర్ డి పైవన్నీ. సముద్రాలలో ప్రవాళ భిత్తికలు విక్షాళనం చెందుతాయి. సైబీరియాలోని ఫెర్ ఫెర్మాఫ్రాస్ట్ కరిగి అధిక పరిమాణంలో మీథేన్ వాతావరణంలో విడుదలవుతుంది. ఉష్ణమండల చక్రవాతాల తర తరచుదనం పెరుగుతుంది. ఉష్ణమండల చక్రవాతాల తరచుదనం పెరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, హరిత గృహ ప్రభావం హరిత గృహ ప్రభావం అనే పదాన్ని మొదట వాడిన శాస్త్రవేత్త? Answer D Hassan. Next question, global వార్మింగ్కు కారణమైన గ్రీన్ హౌస్ వాయువు కానిది? Answer B carbon monoxide. Next question, ozone పొర క్షీణతకు కారణమైన వాయువు? Answer B ozone. Next question, green house వాయువులలో troposphere ప్రాంతంలో ఓజోన్ కాలుష్యానికి కారణం కాని వాయువు? ఆన్సర్ డి నీటి ఆవిరి.
ఓజోన్కు సంబంధించి సరైన అంశం? Answer is B one and three. Ozone అధికంగా స్ట్రాటోస్పియర్ ఓజోన్ అధికంగా స్ట్రాటోస్పియర్ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉంటుంది. ఓజోన్ వాయువు సూర్యుడి నుంచి ఓజోన్ వాయువు సూర్యుడి నుంచి భూ ఉపరితలం వైపు ప్రసరించే అతి నీలలోహిత కిరణాలను గ్రహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఓజోన్ వాయువు ప్రధానంగా ఏ వాయువుల సమ్మేళనం? Answer is A oxygen. Next question, Antarctica ప్రాంతంలో స్ట్రాటో ఆవరణంలో ఓజోన్ రంధ్రాన్ని ఎప్పుడు గుర్తించారు? Answer B nineteen eighty five. Next question, పర్యావరణ సదస్సులకు సంబంధించి సరైనది? ఆన్సర్ సి క్యోటో ప్రోటోకాల్, శీతోష్ణ స్థితిలో మార్పులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జంట వాయువులు గ్లోబల్ వార్మింగ్కు అత్యధికంగా కారణమవుతున్నాయి? Answer is B carbon dioxide, methane. Next question, ozone రంధ్రం ఏర్పడడానికి కారణమైన అతి ప్రధాన దేశం? Answer C America. Next question, environment అనే పదం ఎన్విరాన్ అనే ఏ భాషా పదం ఏ భాషా పదజాలం నుండి గ్రహించారు? Answer C French. Next question, వాతావరణంలోని ముఖ్య వాయువులను శాతం పరంగా ఎక్కువ నుంచి తక్కువకు సరైన క్రమం? Answer is B sorry answer is A nitrogen, oxygen, argon, carbon dioxide. Next question, సముద్ర మట్టం నుంచి వాతావరణంలో ఎత్తుకు వెళ్లే కొద్దీ వచ్చే ప్రధాన ఆవరణాల వరుస క్రమం? Answer A tropo, strato, meso, thermo, exo. Next question, ఏ ఆవరణంలో వాయువు ఏ ఆవరణంలో వాయు అణువుల మధ్య జరిగే థర్మోన్యూక్లియర్ చర్యల కారణంగా విద్యుదయస్కాంత తరంగాల విద్యుదయస్కాంత తరంగాలు ఏర్పడి రేడియో దూరదర్శిని తరంగాలను భూమి వైపు పరావర్తనం చెందిస్తాయి? ఆన్సర్ డి థర్మో థర్మో ఆవరణం.
Next question, I P C C ఐదవ assessment report two thousand fourteen ప్రకారం కర్బన ఉద్గారాలను హెచ్చు స్థాయిలో విడుదల చేస్తున్న దేశాల వరుస? Answer is A China, America, European Union, Bharat. Next question, global warming భూతాపం నివారణ చర్యలకు సంబంధించిన అంశాలలో సరైనది? Answer D clean coal technology సాంకేతికతను ఉపయోగించడం. అడవుల విస్తీర్ణాన్ని పెంచి కర్బన ఉద్గారాల, ఇక్కడ స్పెల్లింగ్ తప్పిపడింది, కర్బన ఉద్గారాల శోషణను అంటే కార్బన్ సింక్ను పెంచడం. ప్రకృతికి మేలు చేసే సేంద్రియ వ్యవసాయ పద్ధతులు చేపట్టడం. కార్బన్ క్రెడిట్ అనే భావనను ఏ సందర్భంగా ప్రవేశపెట్టారు? ఆన్సర్ బి జపాన్లో జరిగిన Kyoto protocol. Next question, dimethyl mercury కాలుష్యం ఏ వ్యాధికి కారణమవుతుంది? ఆన్సర్ డి మినమట. స్మార్ట్ ఫోన్ల పునశ్చక్రీకరణం స్మార్ట్ ఫోన్ల పునశ్చక్రీకరణం చేసేటప్పుడు లభించే మూలకం? Answer C cobalt. Next question, L C D వ్యర్థాల పునశ్చక్రీయ ఫలితంగా లభించే మూలకం? Answer A silver. Next question, జీవితకాలం పూర్తయిన సిఎఫ్ఎల్ బల్బుల నుంచి విడుదలయ్యే భారలోహం? Answer B mercury. Next question, pneumoconiosis pneumoconiosis కు కారణమైన కాలుష్యం? న్యూమోకోనియోసిస్కు కారణమైన కాలుష్యకం కాలుష్యకం ఆన్సర్ సి బొగ్గు ధూళి. నెక్స్ట్ క్వశ్చన్, గ్లోబల్ వార్మింగ్ శీతోష్ణ స్థితిలో మార్పులకు ప్రధాన కారణం? ఆన్సర్ సి శిలాజ ఇంధనాలను మండించడం. నెక్స్ట్ క్వశ్చన్, గ్లోబల్ వార్మింగ్ ప్రభావాన్ని నియంత్రణలో ఉంచడానికి ఉష్ణోగ్రత పెరుగుదలను ఎంతవరకు తగ్గించడం సురక్షితంగా ఉంటుంది? Answer B one point five degrees Celsius.
నెక్స్ట్ క్వశ్చన్, ఓజోన్ క్షీతన క్షీణతను ఓజోన్ క్షీణతను నివారించడానికి అంతర్జాతీయంగా కుదిరిన అతిపెద్ద ఒప్పందం? Answer B Montreal Protocol. Last question, ఆమ్ల వర్షాలు వేటి వల్ల సంభవిస్తాయి? Answer is B sulphur dioxide, nitrogen oxide. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.